తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు, దేశ భాషలందు జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
తెలుగు భాషాభిమానిని. తెలుగు రాదా అనే టీషర్ట్ ఎందుకు వేసుకున్నానంటే, మా క్లినిక్కి ఒక అమ్మాయి వచ్చింది, తెలుగు అమ్మాయి. కాళ్ళు ముడుచుకో అమ్మా అన్నాను, పొట్ట చూద్దామని. అర్థం కాల. బెండ్ your legs అంటే కాళ్ళు ముడుచుకో, ఓపెన్ your mouth అంటే నోరు తెరిచింది. నోరు తెరవమని తెరవలేదు. వాళ్ళ అమ్మ అంది, మా అమ్మాయికి తెలుగు అంటే అసహ్యం అంది. మన ప్రజల్లో తెలుగు భాష పట్ల ఇంత చులకన భావం, ఇంత న్యూనతాభావం ఉంది. దానికి ఆవేశపడి తెలుగు రాదా అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. తెలుగు భాష గొప్పతనం చెప్పే ఉద్దేశం, తెలుగు మాధ్యమంలో చదువుకోవచ్చిన నష్టం, విలువలు రావు. వేమన శతకం, సుమతి శతకం, భక్తుల సుభాషితాల్లో, విదురు నీతుల్లో చాలా విలువలు ఉన్నాయి. సో తెలుగు భాష చదువుకోకపోతే విలువలు లేని సమాజం తయారవుతుంది. తెలుగు భాష గొప్పదనం చెప్పాలంటే నాలుగు పద్యాలు చెప్తాను. తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపుల గురించి ఎరుగవా బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. శ్రీకృష్ణదేవరాయలు. మధుర మధురమైన మన భాష కంటెను చక్కనైన భాష జగతి లేదు, తల్లిపాల కంటే తనయునికే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. నార్ల చిరంజీవి. అన్య భాషల పట్ల అధికారమబ్బదు, అంతుపట్టదీని సొంత భాష. మొదలు నేర్చుకున్న తుదనెట్లు నేర్తురా వాస్తవము నార్లవారి మాట. నార్ల వెంకటేశ్వరరావు గారు. తెలుగు బిడ్డవు రోరి తెలుగు మాట్లాడు సంకోచపడే సంగతి ఏమిటిరా, అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా. కాళోజీ నారాయణరావు, తెలంగాణ కవి. నేను రాసింది చెప్తాను. తేనె కన్న మిన్న తీపిలో మన భాష, తెలుగు వృత్త పద్యమలరేను ప్రాస, పల్లె పల్లెకు చూడ మారేను యాస, అల్లసాని విభునికి ఇంపైన భాష, నన్నయాది కవుల కన్నదీ భాష, తిక్కన అక్కున చేరినీ భాష, పోతన ఘంటాన పరవశించిన భాష, వేమన పలుకులో కులికినీ భాష. ధన్యవాదాలు.
కనక మహాలక్ష్మి, విశాఖ సాహిత్య అనేటువంటి సాహితీ సంస్థ ఉపాధ్యక్షుడిగా ఇక్కడ మేము కొనసాగుతున్నాం. ఈ రోజున చాలా అంటే ఒక దయనీయమైనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. మన మాతృభాష కోసం, మాతృభాష మనుగడ కోసం మనం ఉద్యమించాల్సినటువంటి అవసరం రావటమే చాలా దురదృష్టకరం. ఎందుకంటే మన తల్లిని గురించి మనం చెప్పుకోవడం ఏమిటి అని, కానీ అటువంటి పరిస్థితి వచ్చింది కనుక ఏదైనా సరే ఒకటి విజయవంతం కావాలి అంటే ఒక ఉద్యమం అనేది రావాలి.
ఒక ఉద్యమంగా వచ్చినప్పుడే మనకు స్వతంత్రం వచ్చింది. ఒక ఉద్యమంగా వచ్చినప్పుడే మనకు వాడుక భాష అనేది వచ్చింది. అలాగే ఇప్పుడు కూడా ఈ ఉద్యమం చేయాల్సినటువంటి అవసరం ఆగత్యత మనకి ప్రభుత్వం కానీ ప్రజల నుంచి కానీ కలుగుతున్నది కనుక మనం ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి మన భాషని, మన భాష మాతృభాష మనుగడ కోసం మనం ఉద్యమించాలి అనేటువంటి ఒక తీవ్రమైనటువంటి కోరికతో, ఆకాంక్షతో మనందరం కూడా ఈ రోజున ఒక ఉద్యమాన్ని ఈ విధంగా నెరవేరుస్తున్నాం. దీనికి ముఖ్యంగా అహర్నిశలు కూడా పోరాడుతున్నటువంటి సూరి గారికి ముఖ్యంగా అందరం కూడా మనం అభినందనలు తెలియజేసి ఆయనకి ఇంకా కూడా మనం మద్దతు పలికి ఆయన యొక్క కార్యక్రమ నిర్వహణలో మనదైనటువంటి సహాయ సహకారాలు అందిస్తామని, మనమంతా కూడా ఆయనతో పాటే ఉన్నామని, ఈ ఉద్యమం ఏ ఒక్కరిది కాదని మనందరిది అని మరొకసారి తెలియచెప్పడానికి ఈ వేదికకి ఈ రోజున మేము రావటం కానీ, ఈ వేదిక మించి ఈ విధంగా మాట్లాడటం కానీ జరుగుతున్నది. ఇది ఏ ఒక్కరికి వ్యక్తిగతమైనటువంటిది కాదు, మనందరిది. మనందరం కలిసి పోరాడాలి, మనందరం కలిసి విజయాన్ని సాధించాలి. ఆ విజయపదంలో నడుస్తూ విజయాన్ని సాధించాలని మనం కోరుకుంటూ ముందుకు వెళ్ళాలని మరొకసారి వేదిక మించి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకా ఎప్పుడైనా సరే ఒక జనం ఎప్పుడైతే వాళ్ళ గొంతుని వినిపిస్తారో అప్పుడు ఏదైనా సరే విజయవంతం అవుతుంది. ఇంకా కూడా జనం వచ్చి మన తెలుగు వాళ్ళందరూ కూడా మన ఉద్యమం ఇది అని భావించి పాల్గొనాలని చెప్పి ఈ వేదిక మించి విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. అందరికీ నమస్కారం. మన తెలుగు భాష రక్షణ కోసం తెలుగుదండు ఆధ్వర్యములో మనము నిర్వహిస్తున్నటువంటి టిట్టిభ సత్యాగ్రహానికి వారం రోజులు అయిపోయింది.
ఒక్క నిమిషం,
అంటే ఇది 7వ రోజు. కవులు, కళాకారులు, సాహితీవేత్తలు, భాషాభిమానుల సహకారంతో ఈ ఉద్యమం, ఈ దీక్షా కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతూ ఉంది.
నా ఫోన్.
ముఖ్యంగా మీడియా మిత్రులు, పోలీసు వారు కూడా, ఎందుకంటే అంతా తెలుగువారే కాబట్టి ఈ ఉద్యమానికి వారి శక్తి మేరకు వారి పరిధిలో వాళ్ళు సహకారం అందిస్తూనే ఉన్నారు. కాబట్టి ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు నుండి మనం ఈ టిట్టిభ సత్యాగ్రహాన్ని, ఈ ప్రజా ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి సంకల్పం చెప్పుకున్నాం. ఈరోజు అంటే రేపటి నుండి దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని భాషాభిమానులు, అంటే సాహితీ సంస్థలు కావచ్చు, కళా సంస్థలు కావచ్చు, ఈ సత్యాగ్రహానికి మద్దతుగా ర్యాలీలు నిర్వహించడానికి సిద్ధపడుతూ ఉన్నారు. నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఇక్కడే ఉంది. వారి దృష్టికి కూడా వెళ్ళింది అని మేము భావిస్తున్నాం. అంటే కొంతమంది చెప్పినటువంటి సూచనలు, మాటలను బట్టి చూద్దాం. ఈ వారంలో ఖచ్చితంగా ప్రభుత్వము మన నిక్కచ్చులను, మన విన్నపాలను మన్నిస్తుందని ఆశిద్దాం. ముఖ్యంగా 6 విన్నపాలు పెట్టుకున్నాం. అందులో ముఖ్యంగా 3 ఏంటంటే, మన తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేటు పాఠశాల అయినా ఖచ్చితంగా తెలుగు భాషలోనే ప్రాథమిక విద్యా బోధన జరగాలి. ఆంగ్లాన్ని ఒక పాఠ్యాంశంగా నేర్పించాలి. ఆంగ్లానికి మనం వ్యతిరేకం కాదు. 2, ఆంగ్ల భాషను ప్రవేశపెట్టిన గత ప్రభుత్వం మీద కొట్లాడి హైకోర్టుకు వెళితే భాషాభిమానులు మాతృభాషే న్యాయం అంటూ మన హైకోర్టు తీర్పిచ్చింది. కానీ గత ప్రభుత్వము ఆ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. తెలుగుదేశం పేరు పెట్టుకున్న ఈ తెలుగు ద్వేషులు ఇప్పుడు ఈ పరిపాలనకు వచ్చి 18 నెలలు అవుతున్నప్పటికీ కనీసం సుప్రీంకోర్టులో ఉన్నటువంటి మన తెలుగు భాష వ్యాజ్యాన్ని వెనక్కి తీసుకోలేకపోయారు. సిగ్గుపడాల్సిన విషయం. మూడవది ముఖ్యమైనది, అధికార భాషా సంఘాన్ని వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేయాలి. మన తెలుగు భాషగా రక్షణకు ఏర్పాటు చేయాలి. అధికార భాషా సంఘము అంటే అధికారాలు లేని సలహా సంఘం అయితే మాకు అవసరం లేదు. మాతృభాషాభివృద్ధి ప్రాధికార సంస్థ మేము అడుగుతున్నాం. ఒకవేళ అంత పెద్ద పేరు, పొడుగు పేరు పలుక్కోవడానికి ఇబ్బంది అనుకుంటే అధికార భాషా సంఘమే అనండి, ఆ సంఘానికి అధికారాలు ఇవ్వండి. ఈ మూడు నిక్కచ్చులు యుద్ధ ప్రాతిపదికన నెరవేర్చాలని ప్రభుత్వానికి విన్నపాలు చేస్తున్నాం. అంతవరకు ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు ప్రముఖులు మీకు ఎవరెవరు సంఘీభావం పలికారు సార్ ఈరోజు?
ఈరోజు సాహితీవేత్తలందరూ వచ్చారు. సూర్యారావు గారు, డాక్టర్ గోపాల్ గారు, కందాల కనకమహాలక్ష్మి గారు, అడప రామకృష్ణ గారు, తర్వాత ఆచార్య సూరప్పుడు గారు, ధర్మావతి గారు, మా రవిమోహన్ గారు,
పెదవీర్రాజు పెదవీర్రాజు గారు.
తదితరులందరూ కూడా ఈరోజు. తర్వాత డాక్టర్ పెదవీర్రాజు గారు ముఖ్యంగా మీకు తెలుగు రాదా అంటే ఈ మధ్య ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రచారం చేస్తున్నారు భాష గురించి. వారు కూడా ఇప్పటి వరకు వారు మద్దతు తెలపడానికి వచ్చేసారు. కాబట్టి అన్ని రంగాల నుంచి ప్రముఖులు వస్తున్నారు, భాషాభిమానులు వస్తున్నారు. రోజు రోజుకు ఉధృతమవుతుంది. ఎందుకంటే మనము ఆ టిట్టిభము అని పేరు పెట్టుకున్నాం సత్యాగ్రహానికి. టిట్టిభ సత్యాగ్రహం ఒకరోజు తాటాకు మంటలాగా ఉండదు. ఇది రోజు రోజుకు ఉధృతమవుతూనే ఉంటుంది. తెలుగు భాషను కాపాడుకునేంత వరకు, ఈ పాలకుల అరాచకం భాష మీద వీళ్ళ యొక్క అరాచకం తగ్గేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది.
రచయిత, సాహితీవేత్త.
జన్మదిన శుభాకాంక్షలు.
ప్రపంచంలో కానీ మన దేశంలో కానీ అనేక రకాల ఉద్యమాలు జరుగుతుంటాయి. వ్యవసాయాన్ని రక్షించాలి, పరిశ్రమ రక్షించాలి, ఉద్యోగాలు ఇవ్వాలి.
నినాదాలు చేస్తాం.
కానీ ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే ఇవాళ మన మాతృభాష, ఇక్కడ ప్రజల కోట్ల ప్రజలు మాట్లాడే తెలుగు భాషను రక్షించండి అని ఉద్యమం జరుగుతుంది. చాలా దురదృష్టం.
అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం, అందరికీ నమస్కారం.
ప్రపంచంలో ఏ దేశంలో అయినా వాళ్ళ మాతృభాషలో చదువుకుంటారు, కావాలంటే ఇంగ్లీష్ కూడా చదువుకుంటారు.
మన తెలుగు భాష
కానీ ఇక్కడ మాతృభాషలో చదవకూడదు, ఇంగ్లీష్లో మాత్రమే చదువుకోవాలి అనే దురదృష్టకరమైన చట్టం చేసింది గత ప్రభుత్వం.
రక్షణ కోసం అనేది గొప్ప పదమే. తెలుగు భాష సత్యాగ్రహాన్ని కొనసాగుతున్నాం.
ఈ ప్రభుత్వం కూడా దాని గురించి ఏం మాట్లాడడం లేదు.
రోజు కూడా సాహితీవేత్తల యొక్క
అంటే మన పరిస్థితి మరి పరమించి పొయ్యిలో పడినట్టుగా.
కార్యక్రమం ముఖ్యంగా
కనీసం అంటే ఆంగ్ల భాష మీద వ్యతిరేకం కాదు, ప్రపంచం తెలుసుకోవాలంటే ఇక్కడ వెళ్ళాలి, ఉద్యోగాలు చేయాలంటే ఇంగ్లీష్ రావాలి.
వారి వారు
కానీ పుట్టిన పిల్లవాడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాల వయసు దగ్గర నుంచి ఎల్కేజీ స్థాయి నుంచి ప్రీకేజీ స్థాయి నుంచి కూడా వాడు తల్లి భాషకు దూరం అయిపోతే వాడి బంధుత్వాలు, సమాజం, కుటుంబం, మానవ విలువలు అన్నిటికీ దూరం అయిపోతాయి.
ఈ వేదిక ముందున్న వారికి ఇందులో ప్రధానంగా ఒకటి ప్రాధాన్యత.
అందుకు కనీసం 5వ తరగతి దాకా సామాజిక శాస్త్రం, ప్రకృతి శాస్త్రం చదివినా, లెక్కలు చదివినా ఇవన్నీ కూడా ప్రాథమిక విద్యాభ్యాసం పునాది అంతా కూడా మాతృభాషలో ఉండాలి.
ఒకటి, తెలుగు గడ్డ మీద అది ప్రభుత్వ పాఠశాల అయినా ప్రైవేటు పాఠశాల అయినా ఖచ్చితంగా మాతృభాషలోనే ప్రాథమిక విద్యాబోధన, అంటే కనీసం 1వ తరగతి ముఖ్యంగా ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఇక్కడ వరకు మీరు ఏ రాష్ట్రం తీసుకున్నా మన దేశంలో, ఈ ప్రపంచంలో ఏ దేశం తీసుకున్నా మాతృభాషకు ప్రాధాన్యం ఇచ్చి మాతృభాషలోనే ప్రాథమిక విద్య అందిస్తున్నారు.
ఇది రాధాకృష్ణ గారు, కొఠారి కమిషన్, అన్ని కమిషన్లు చెప్పారు. 10 సంవత్సరాల లోపు వరకు మాతృభాషలో పునాది ఉండాలి. ఏ విషయమైనా ఉన్నప్పుడు వాడు పెరిగి పెద్దగా ఏం భాష నేర్చుకుంటాడు. అది ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎక్కడ ఏ స్కూల్లో లేదు. అంటే ప్రైవేటు కార్పొరేట్ కళాశాలను బతికించడం కోసం ప్రభుత్వ బడుల్లో కూడా తెలుగు తీసేస్తున్నారు.
పూర్తి విద్యను కూడా కొన్ని దేశాల్లో వాళ్ళ మాతృభాష కనీసం ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ముఖ్యంగా మనం తెలుగువాడు తెలుగు కోసం అడుగుతాతను అడుక్కోవడం జరుగుతుంది.
ఇంగ్లీష్ మీడియం బడుల్లో పోనీ వాళ్ళు చదవగలుగుతున్నారా? ఉపాధ్యాయులు శిక్షణ లేదు. ఉపాధ్యాయులు తెలుగులో చదువుకు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇంగ్లీష్లో పాఠాలు చెప్పలేకపోతున్నారు. ఇంగ్లీష్ భాషగా ఇంగ్లీష్ చెప్పాలి కానీ సైన్స్, సోషల్, లెక్కలు కూడా 5వ తరగతి దాకా తెలుగు మాధ్యమంలో చెప్పాలనేది మా ప్రయత్నం.
కొంచెం వాడి నుంచి మొహాన్ని వదిలేసుకున్నాం మన పాలకులము, సిగ్గులేదు, పేచి లేదు.
దీనికి ప్రజల నుంచి స్పందన రావాలి.
ఈ రాజకీయ నాయకులు.